ఈ వైద్యుడు ఎవరి కొరకు? ప్రభైన యేసుక్రీస్తు ఆయన సుంకరులతో పాపులతో కలిసి భోజనం చేయటం ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు సహించలేకపోతూ ఉన్నారు సోదరులారా. నిజంగా శాస్త్రులు పరిసయ్యులు గర్విష్ఠులై వారు దేవుని యొక్క మనుషులమని చెప్పుకొని విర్రవీగిన గర్వముతోటి దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ పరలోకములో నుండి దిగివచ్చిన దేవుని కుమారుని చాలా చులకనగా మాట్లాడారు, చాలా విధాలుగా శోధించారు, ఆయనను అవమానపరుస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆయనను చాలా మాటలతోటి చిక్కించుకోవాలని చూస్తూ ఉన్న పరిస్థితులు లేఖనాల్లో విస్తారంగా వ్రాయబడ్డాయి. నాలుగు సువార్తల్లో మీరు గమనించగలిగినట్లయితే చాలా చోట్ల వ్రాసిపెట్టాడు. అయితే ప్రభైన యేసుక్రీస్తు సుంకరులు పాపులు వారితో భోజనము చేయటం నిజముగా ఆయన ప్రేమ స్వరూపుడు గనక ఆయన పరలోకంలో నుండి దిగి వచ్చింది పాపులను రక్షించుటకే కనుక వారితో ఆయన ఏ విధముగా కలిసి ఉన్నాడో కూడా లేఖనాల్లో మనం చూస్తాం. అయితే ప్రభు అడుగుతున్నాడు వారిని, శాస్త్రులతో పరిసయ్యులతో అంటున్నాడు కదా, వైద్యుడు రోగం కలిగిన వారికే, ఆరోగ్యం ఉన్న వాళ్ళకి అక్కర్లేదే అన్నాడు. కనుక నేను పాపులనే పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదు అని చెప్పాడు. పరలోకములో నుండి తండ్రి చూపిన ఎంత గొప్ప ప్రేమ ఈనాడు మనం కూడా పొందుతున్నామంటే, పాపులమైన మనకు కూడా ఎంత కృపను అనుగ్రహించాడంటే పరమ వైద్యుడు మన కొరకు దిగి వచ్చాడు, మనలను శుద్ధులుగా చేయడానికి వచ్చాడు. ఏదో మనకి ఒంట్లో బాగోలేదు, జ్వరం వచ్చింది, జలుబు చేసింది, ప్రార్థనలు స్వస్థతలు ఈ దరిద్రమంతా తీసి ప్రక్కన పెట్టండి. అవి మనుషులకు తప్పకుండా వస్తాయి, సహజం, అవే పోతాయి. కానీ మన హృదయములను శుద్ధి చేయుటకు, మన మనస్సులను శుద్ధి చేయుటకు, మనల్ని నిర్దోషులుగా పవిత్రులుగా చేయుటకు ఆ యొక్క ప్రభు మన కొరకు తన్ను తాను అర్పణ చేసుకున్నాడు సోదరులారా. ఆయన ఏదో మాటలు చెప్పినా దేవునిగా మన మధ్యలో లేడు. ఆయన తన ప్రాణాన్ని కూడా సిలువలో నిజంగా ఎంతో ప్రేమతో మనందరి కొరకు పెట్టి పాపులమైన మనకు వ్యర్థమైన బ్రతుకులతోటి లోకములో బానిసలుగా బందీలుగా బ్రతుకుతున్న మన కొరకు ఇంత గొప్ప రక్షణను తీసుకుని వచ్చాడు. ఆయన పరమ వైద్యుడిగా మన నిమిత్తం వచ్చాడని మీరు విశ్వసించినట్లయితే ఆయన కొరకే జీవించండి, ఆయన వంటి వారిగా జీవించండి, ఆయన నిమిత్తమే లోకములో ప్రత్యేకించబడిన వారిగా బ్రతకండి. అది తండ్రికి ఇష్టమైన కార్యం.